రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసేలా కార్మికులను చైతన్యం చేయనున్నట్లు టీఎన్టీయూసీ చంద్రన్న తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర ద్వారా కార్మికులను చైతన్యపరిచి తెలుగుదేశం పార్టీ విజయం కోసం పనిచేస్తామని ప్రతిజ్ఞ చేశారు. అనంతపురం నగరం గుత్తిలో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే వైకుంఠ ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలోనే అనంతపురం నగరం అభివృద్ధి చెందిందన్నారు.
టెక్కలి నుంచి కుప్పం దాకా టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి టెక్కలి నుంచి కుప్పం దాకా టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి చంద్రన్న కార్మిక చైతన్య బస్సు యాత్ర ఈరోజు అనంతపురం పట్టణాన్ని రావడం జరిగింది. అనంతపురం పట్టణంలో నియోజకవర్గ ఇన్ఛార్జి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు అబ్బాయి, అదేవిధంగా టీఎన్టీయూసీ నాయకులు అందరూ కూడా మా ఘనస్వాగతం పలికినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మా యాత్ర ప్రధాన ఉద్దేశం ఒకటే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కార్మికులు ఏ విధంగా ఆనందంగా ఉన్నారు, ఏ విధంగా కుటుంబాలు ఆనందంగా గడిపారో వాళ్ళు గుర్తు చేయడం కోసం, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు ఇప్పుడు దాకా కార్మికులు పడుతున్న కష్టాలు తెలుసుకోవడం కోసం, సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు ఆ సమస్యలని మా అధినేత చంద్రబాబు గారి దృష్టిలో పెట్టి రేపు మేనిఫెస్టోలో పెట్టడం కోసమే మీ యాత్ర చేపట్టడం జరిగింది. అదేవిధంగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో అనేక వందల మంది కార్మికులు కలుసుకోవడం జరిగింది. కలుసుకున్న ప్రతి చోట కూడా హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నీ కార్మిక లోకానికి వివరించడం కోసమే ఈ బస్సు యాత్ర చేపట్టడం జరిగింది. మన రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో సైకో జగన్మోహన్ రెడ్డి పాలనలో కార్మిక వర్గం అంతా కూడా ఇబ్బందులు పడుతూ ఉంది. నలభై రెండు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు నేటికి పనిలేక అల్లాడుతూ ఉన్నారు. రవాణా రంగ కార్మికులు ట్యాక్సీలు పనిచేసి వాళ్ళని అట్టడి ముంచాడు. షాప్ అండ్ రెస్టారెంట్లు ముప్పై లక్షల మంది కార్మికుల్ని పట్టించుకుని పాపాన పోలా. మున్సిపల్ ఎంప్లాయీస్, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అన్ని వర్గాల కార్మికులు ఇవాళ ఒకే మాట అంటా ఉన్నారు, మాకు ముద్దులు పెట్టేవాడు వద్దు, ముద్ద పెట్టేవాడు కావాలని చెప్పి. ఇవాళ ఈ రాష్ట్రంలో కార్మికుడి ఆత్మ గౌరవానికి జగన్మోహన్ రెడ్డి అహంకారానికి మధ్య యుద్ధం నడుస్తూ ఉంది. ఆ యుద్ధంలో అంతిమ విజయం కార్మికుడి ఆత్మగౌరవానిదే అని తెలియజేస్తా ఉన్నాం. ప్రపంచ కార్మికుల ఏకంగా ఏదైతే నినాదం ఉందో ఆ నినాదం స్ఫూర్తిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కార్మికులంతా కూడా ఏకమవుతా ఉన్నాం. అందరం కలిసి ఏకమై రాష్ట్రం నుంచి వైసీపీ పార్టీని తరిమైపోతున్నామని తెలియజేస్తా ఉన్నాం.
ఇవాళ అనంతపురం నగరంలో టీఎన్టీయూసీ టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో నడుస్తున్న కార్మిక చైతన్య యాత్ర ప్రవేశించడం జరిగింది. టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో గత కొద్ది రోజులుగా దాదాపు డెబ్బై డెబ్బై ఐదు నియోజకవర్గాలు విజిట్ చేసి ఇవాళ అనంతపురం రావడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచిస్తే ఈ యాత్రలు అనేది లేదా ఇంకోటి పాదయాత్ర కానీ బస్ యాత్ర కానీ ఇంకోటి ఏదైనా కూడా వేరే పార్టీలన్నీ చూస్తే వాళ్ళు ఏదో ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆదాయ వనరులు ఉన్నాయి, వాటిని దోచుకుందాం అన్నట్లు సాగుతాయి. కానీ మీరు తెలుగుదేశం పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా అనుబంధ సంస్థలు కానీ ఏ యాత్ర చేసినా కూడా అక్కడ ప్రజల కష్టాలు తెలుసుకోవడం, అదేవిధంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కష్టాలు ఏ విధంగా తీర్చొచ్చు అనేవి తెలుసుకోవడం కోసం జరిగే యాత్రలు. మీరు ఒక్కసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వాన్ని, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఆలోచిస్తే ఏం తేడానో మనం కార్మికులకి లేదా ప్రజలకి చెప్పనవసరం లేదు, వాళ్ళే ఎదురుపడి మనకు చెప్పే పరిస్థితులు ఉన్నాయి.